నమస్తే. ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయాక అగ్రనేతల మధ్య ఎప్పటి నుంచో నెలకొన్న అంతర్గత విభేదాలు ఇప్పుడు క్రమంగా బయటపడుతున్నాయి. పార్టీలో జగన్ తర్వాత నెంబర్ 2 స్థానం ఎవరనే చర్చ ఎప్పటి నుంచో ఉన్న సంగతి తెలిసిందే. విజయసాయిరెడ్డి, sajjala ramakrishna reddy, వైవి సుబ్బారెడ్డి, chevireddy bhaskar reddy ఇలా ముగ్గురు నలుగురు వ్యక్తులు పార్టీలో టాప్ 2 ప్లేస్ కోసం తహతహలాడుతూ ఉంటారు. నేరుగా జగన్ ఎవరిని ప్రకటించకపోయినప్పటికీ వైసీపీలో తమ మాటే చెల్లుబాటు అయ్యేలా ఆధిపత్యం చలాయించాలనే కోరిక ఈ నేతల్లో ఉంటుంది. తాజా పరిస్థితుల కారణంగా వీరిలో విజయసాయిరెడ్డి పోటీ నుంచి తప్పుకునే అవకాశం అయితే ఉంది. ఇలాంటి క్రమంలోనే జగన్ కోటరీలోని నేతల్లో విభేదాలు తలెత్తాయి. రాష్ట్రంలో పార్టీ అధికారంలో ఉన్న సమయంలో దాగి ఉన్న ఈ విభేదాలు ఇప్పుడు బయటపడుతున్నాయి. నేరుగా ఆ నేతల ద్వారా బయటపడినప్పటికీ ఆయా నాయకుల అనుచరుల ద్వారా వారి మధ్య విభేదాలు ఏ స్థాయిలో ఉన్నాయో తేటతెల్లమవుతుంది. పార్టీలో నెంబర్ 2 మా నాయకుడే, ఇంకెవరు అంటూ కీలక నేతల అనుచరులు ప్రచారం చేసుకుంటున్నారు. ఆ నేతలు వారి స్థానాన్ని సుస్థిరం చేసుకోవడం కోసం తమ పోటీదారుల గుట్టు మాటలను బయటపెట్టేస్తున్నారు. వారే స్వయంగా ప్రభుత్వానికి ప్రత్యర్థుల లోటుపాట్లను లీక్ చేస్తున్నారనే వాదన కూడా ఉంది. ముఖ్యంగా chevireddy bhaskar reddy, sajjala ramakrishna reddy మధ్య ఆధిపత్య పోరు తీవ్రంగా ఉందనే విషయం బయటకు వచ్చింది. చెవిరెడ్డి వైసీపీ రాష్ట్ర సమన్వయకర్తగానే కాక ఆ పార్టీ సోషల్ మీడియా వింగ్ తాడేపల్లిలో పార్టీ కేంద్ర కార్యాలయ నిర్వహణ బాధ్యతలు చూస్తూ వచ్చారు. తర్వాత వచ్చిన sajjala ramakrishna reddy తొలుత పార్టీ కార్యాలయ బాధ్యతలు పొందగా తన కుమారుడికి పార్టీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇప్పించుకున్నారు. ఇలా 3 పోస్టుల్లో 2 పోవటం చెవిరెడ్డికి రుచించలేదనే అభిప్రాయం కూడా ఉంది. రాష్ట్ర పార్టీ సమన్వయకర్తగా నేతలను కలుస్తానంటూ రోజు వైసీపీ కేంద్ర కార్యాలయానికి రావటం ప్రారంభించారు. దీంతో పార్టీ కార్యాలయ బాధ్యతలు తీసుకున్న సజ్జల నేత మరోచోట కార్యాలయం పెట్టి కార్యకలాపాలు సాగించారు. జగన్ వద్ద తన ప్రభావాన్ని మరింత పెంచుకోగలిగారు. ఢిల్లీలో చక్రం తిప్పుతూ జగన్ నమ్మకాన్ని చూరగొనే ప్రయత్నం చేశారు సజ్జల. ఇక చెవిరెడ్డి నుంచి అన్ని బాధ్యతలను లాగేసుకున్న సజ్జల నుంచి చెవిరెడ్డి రాష్ట్ర సమన్వయ బాధ్యతలను తిరిగి పొందినప్పటికీ కూడా అది వారం రోజుల ముచ్చటైంది. తనకు అడ్డు తగిలిన ఉత్తరాంధ్ర పార్టీ ఇన్ఛార్జ్ అయిన విజయసాయిరెడ్డిని సజ్జల తప్పించగలిగారని టాక్ కూడా ఉంది. ఎన్నికల సమయంలో టికెట్ల కేటాయింపు నుంచి నేతల మధ్య పంచాయతీల సర్దుబాటు వరకు అన్నిటిలోనూ తలదూర్చే సజ్జలే జగన్ తలలో నాలుకయ్యారు. ఇప్పుడు పార్టీ ఘోర పరాజయానికి సజ్జల తప్పిదాలే ప్రధాన కారణమని అన్ని వేళ్లు ఆయన వైపే చూపించేలా చెవిరెడ్డి చేయగలిగారు. దీంతో సజ్జలకు ఒళ్ళు మండి చెవిరెడ్డి వ్యక్తిగత రహస్యాలను బయట పెట్టించారనే చర్చ వైసీపీ వర్గాల్లో ఉంటోంది.